ఓడిపోయింది.
ఎస్,
కాంగ్రెస్ పార్టీకి బలం లేక ఓడిపోయిందంటే అర్థం చేసుకోవచ్చు. చేజేతులారా ఛత్తీస్గఢ్లో అధికారంలోకి వస్తుందనుకున్న చోట ఓడిపోయింది, మధ్యప్రదేశ్లో అధికారంలోకి వస్తుందనుకున్న దగ్గర ఓడిపోయింది, రాజస్థాన్లో పోటాపోటీ ఉన్నప్పటికి కూడా రాజస్థాన్లో అటు సచిన్ పైలట్ ఇటు అశోక్ గెహ్లాట్ల మధ్య సయోధ్య కుదిరించలేక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఘోరమైన దారుణమైనటువంటి ఓటమి రాజస్థాన్లో ఉంది. మరి ఈ మూడు రాష్ట్రాల్లో మీరు బలంగా ఉన్న రాష్ట్రాల్లో ఒక్క మాట, బలంగా ఉన్న రాష్ట్రాల్లోనే మీరు గెలవలేకపోతే లోక్సభ స్థానాలు ఎట్ట గెలుస్తారు మీరు?
ఇక్కడే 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 ఒక పాయింట్ నేను అంటే అందరూ లేవనెత్తుతున్న పాయింట్, మీరు యాజ్ ఏ బీసీ ఉద్యమ నాయకుడిగా మీరు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలి. ఏంటంటే రాహుల్ గాంధీ ఆ ఐదు రాష్ట్రాల ఎన్నికల సందర్భంగా ప్రధానంగా బీసీ కులగణన గురించిన ఎజెండాని ఎత్తుకున్నాడు. జర్నలిస్టుల్లో కూడా ఎంతమంది బీసీలు ఉన్నారో చేతులు ఎత్తండి అని చెప్పి ఢిల్లీలో జరిగిన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో అడిగితే ఎవరి చేతులు కూడా ఎత్తలేదు. మధ్యప్రదేశ్ ఎన్నికల్లో నిలబడి ఆయన బీసీల కులగణన చేయాలి, బీసీల వాటా బీసీలకి దక్కాలని బలంగా మాట్లాడాడు. బీసీల గురించి ఎక్కువగా మాట్లాడడం వల్ల మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆ రాజస్థాన్ రాష్ట్రాల్లో ఉన్న ఫ్యూడల్ శక్తులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఫ్యూడల్ శక్తులే కాంగ్రెస్ను ఓడించాయి అనే ఒక విమర్శ ఉంది. అట్లాగే గ్రామ సీమల్ని కంట్రోల్ చేస్తున్న ఫ్యూడల్స్ అంటే బీసీయేతర అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యునానిమస్గా బీజేపీని సపోర్ట్ చేశారు అనేది ఒక అంశం ఉంది. ఈ సమాధానం చెప్పాలి. రెండోది ఏంటంటే ఛత్తీస్గఢ్కి సంబంధించి ఎన్నికలకు పోలింగ్కి ఒక రెండు రోజుల ముందు ఒక సభలో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ, ఏనాటిదైనా ఈ దేశం మీదే, ఎందుకంటే ఈ దేశానికి ఆదివాసులు మీరు, మూల మూలవాసులు మీరు, ఏదో ఒక రోజు ఈ దేశం మీ మీదే అవుతుంది. ఛత్తీస్గఢ్లో మీకు పలానా పలానా అధికారాలు మేము ఇచ్చాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు యాభై లక్షల ఎకరాల భూములు, యాభై వేల ఎకరాల భూములు సంథింగ్ లక్షలాది ఎకరాల భూములు అన్యాక్రాంతమైనవి, మళ్ళీ మేము ఆదివాసులకు ఇచ్చాము అనే పరిస్థితులు మాట్లాడారు. అంటే more emphasizing on O B Cs and Dalits Congress ఓటమికి కారణమైనాయా? మీరు ఎలా చూస్తారు?
యా ఇప్పుడు మీరు చూడండి, అవే ఫ్యాక్టర్స్ కాంగ్రెస్ ని ఓటమి చేశాయి అని అనుకుంటే బీజేపీకి కూడా ఈ అభిప్రాయం ఉంటుంది కదా.
బీజేపీ కులగణన వ్యతిరేక
లేదు బీజేపీ కూడా ఈ అభిప్రాయం ఉంటుంది కదా బీజేపీ కూడా. అట్లా ఉన్నటువంటి బీజేపీ మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్ అనేటువంటి చీఫ్ మినిస్టర్ చేసింది.
ఆ తర్వాత పెట్టింది.
నేను అనేది అది కాదు. ఒకవేళ అదే అభిప్రాయం కాంగ్రెస్ ఓడిపోవటానికి కారణము అక్కడ ఉన్నటువంటి ఫ్యూడల్ ఫోర్సెస్ ఓడిచేయని అనుకుంటే అది భారతీయ జనతా పార్టీ కూడా వర్తిస్తుంది కదా. అసలు యాక్చువల్గా ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ చేజేతులారా
ఇప్పుడు ఇంతకు ముందు మీరు ఒక మాట అన్నారు, అఖిలేష్ యాదవ్ ఆరు సీట్లు అడిగారు మధ్యప్రదేశ్లో, మీరు ఇవ్వలేదు, ఫలితంగా యాదవులందరూ దూరం జరిగితే మీరు ఓడిపోయారు.
యాదవులందరూ దూరం జరిగినారు. ఆ కాంటెస్ట్ లో చెప్పలేదు నేను. ఒక మిత్రధర్మంలో ఒక పార్టీని మీరు రెస్పెక్ట్ చేయలేకపోయారు అనేది.
నేను అది ఓకే, కానీ యాదవులు అనే వాళ్ళు మధ్యప్రదేశ్లో ఒక బలమైన ప్రభావం వేయగలిగిన స్థితిలో ఉన్నారు.
అవును,
ఇప్పుడు బీజేపీ అనివార్యంగా యాదవ్ని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని చేసింది మధ్యప్రదేశ్కి.
యా
సో అట్లనే బీజేపీ ఓబీసీ కులగణనని ఎదిరి సమర్థించట్లేదు, మేము జన కులగణన చేస్తామని చెప్పి ఇప్పటికి కూడా ప్రకటించలేదు కదా.
యా
కులగణనని చేయడాన్ని వ్యతిరేకించే ఫ్యూడల్ శక్తులందరూ బీజేపీని సమర్థించారని అనుకోవచ్చు కదా.
యా యా ఇప్పుడు ఒక్క ఏ ఒక్క అంశంతోటో ఎన్నికల్లో గెలవాలని కాంగ్రెస్ భావిస్తే భావిస్తే అది కాంగ్రెస్ పార్టీ అపరిపక్వతని మనం చూడాలి.
మరి ఎందుకు అట్లా భావించింది కాంగ్రెస్?
ఇంకోటి, రాజస్థాన్లో మీరు అసలు రాహుల్ గాంధీ అనేటతను రాహుల్ రాజస్థాన్లో రెండు మూడు బహిరంగ సభలకే వెళ్ళాడు, అసలు ప్రచారానికే వెళ్ళలేదు.
అంటే
చివరి రెండు మూడు రోజుల్లో పోయి ప్రచారం చేసినట్టు. అంటే కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకమైన రాజకీయ తప్పిదాలే కనపడుతున్నాయి తప్ప, ఇప్పుడు మీకు ఛత్తీస్గఢ్ లో రూలింగ్ బాగుందన్నారు, రాజస్థాన్లో సంక్షేమం రూలింగ్ బాగుందని అన్నారు, వచ్చినటువంటి మనకు మనకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అయినా ఎందుకు ఓడిపోయింది అంటే రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడల్లో రాజకీయంగా మీరు సరైనటువంటి ఎత్తుగడలు వేయకపోవటం వల్ల రాజకీయ యా
మిత్రధర్మం అనేది ఒక పాయింట్. ఎందుకంటే సిపిఎం రెండు సీట్లు గెలిచింది, బి బిఎస్పి మూడు సీట్లు గెలిచింది, ఆదివాసీ ట్రైబల్ ఇండియా పార్టీ ఒకటి, అవన్నీ తలా మూడు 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 అట్లా గెలిచినాయి.
యా మధ్యప్రదేశ్లో అవును గోండ్వానా పార్టీస్ ఇవన్నీ ఉన్నాయి. అవును
సో ఓట్లు చీలిపోవడం మూలంగా రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, అదొక ఫ్యాక్టర్, అదొక ఫ్యాక్టర్.
అవును
సో కానీ రాజస్థాన్లో ఉన్న గ్రామ సీమల్ని ఇప్పటికీ నియంత్రిస్తున్న ఆధిపత్య శక్తులు ఏవైతున్నాయో, బీసీ వర్గాల కులగణని వ్యతిరేకించే ఆధిపత్య శక్తులు ఈ ఓటమికి కారణం కాదా?
యా ఇప్పుడు రాహుల్ గాంధీ బీజేపీ రాజకీయ ఎత్తుగడకు ఒక వీళ్ళు కూడా ఒకటి పట్టుకొచ్చింది ఏంటంటే వాళ్ళు హిందూ ఓరియంటేషన్, నేషనల్ ఓరియంటేషన్ లో ఎలక్షన్ ని క్యాంపెయిన్ చేసుకునేటటువంటి ఒక వ్యూహాత్మకమైన ఎత్తుగడకి కౌంటర్ పాయింట్ గా ఇండియా కూటమి లేకపోతే కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది ఏంటంటే దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలైనటువంటి ఓబీసీల పక్షాన వీళ్ళు మాట్లాడే ఎత్తుగడలో ప్రధానంగా వాళ్ళు ఎంచుకున్నటువంటి అంశం ఏంటంటే క్యాస్ట్ బేస్డ్ సెన్సస్. ఇక్కడ డౌట్ ఏంటి అని అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఈ దేశంలో జనగణనలో కులగణన జరగలేదు.
కులగణన జ జరగలేదు.
దీనికి ప్రధానమైన బాధ్యత కాంగ్రెసే తీసుకోవాలి కదా అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది.
బీసీలో కూడా ఉందా?
యా బీసీలో కూడా ఉంది, చాలా మందిలో ఉంది.
ఇప్పుడు బీజేపీ మీద బీజేపీ మీద లేదా బీసీలకి
బీ బీజేపీ మీద ప్రేమ ఉందా అది పక్కన పెడితే ఆ
ప్రేమ కాదు, ఆ బీజేపీ ఎందుకు చేయదు ఈ కులగణన అనే ప్రశ్న ఉంది కదా.
బీజేపీని కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇది ఏంటి అనంటే కాంగ్రెస్ పార్టీ చెయ్యకుండా అధికారం పోయిన తర్వాత అధికారం కోసమే ఈ డిమాండ్ని ప్రజల ముందుకు తెస్తుందా అనేటటువంటి సందేహాలు. మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసి ఉంటే బాగుండు. రెండోది రెండు వేల పదకొండులో రెండు రెండు వేల పదకొండులో కూడా రెండు వేల పదకొండులో కూడా సోషల్ దీని మీద చేశారు, social development మీద దాని మీద కూడా సర్వే చేశారు.
అవును, వాళ్ళు పదేళ్ల క్రితం అధికారం కోల్పోయారు. Development, economic survey,
కానీ దాన్ని కూడా బయటపెట్టలేదు. ఎందుకు బయటపెట్టలేదు అనేటటువంటి విషయం కూడా ఇప్పటికీ సరైన సమాధానం కాంగ్రెస్ పార్టీ నుంచి లేదు. అయితే ఆ మూడు రాష్ట్రాల్లో ఓడిపోవటానికి కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా తప్పిదాలే తప్ప ఈ బలమైనటువంటి నినాదాలు తీసుకొచ్చినప్పటికీ అక్కడ కొంతమేరకు ఉండొచ్చు, యా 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 కొంత కొంత ఉండొచ్చు.
పొలిటికల్ మెచ్యూరిటీ ఇంకా ఉందా కాంగ్రెస్? ఇంత సీనియర్ పార్టీ, నూట యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న పార్టీకి రాజకీయ వ్యూహాలు పన్నడంలో ఇంకా మెచ్యూరిటీ లేదా?
అయితే అదే కదా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లం అదే కదా. కాంగ్రెస్ పార్టీ ధీటైన రాజకీయ వ్యూహాలు చేయలేకపోవటం వల్లే ఎన్డీఏ చేతుల్లో రెండు టర్మ్స్ ఓడిపోయింది, మూడో టర్మ్ కూడా అంత బలంగా ఎదగలేదు అనేటటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది కదా. ముఖ్యంగా ఏంటంటే ఒకటి గమనించాలి, మూడు రాష్ట్రాలలో బీజేపీ గెలిచిన తర్వాత బీజేపీ వేసిన ఎత్తుగడ ఏంటి? బీజేపీ వేసిన ఎత్తుగడ ఏంటంటే రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో కూడా ఈ మూడు రాష్ట్రాల్లో గతంలో గెలిచినటువంటి వాటిని నిలబెట్టుకుని ఎత్తుగడ వేసింది. అక్కడ వేయటంతో పాటు మీకు మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చిద్వారా ఒక్కటే లోక్సభ స్థానం గెలిచింది అధికారంలో ఉండి, కమల్నాథ్ కమల్నాథ్ కొడుకే గెలిచాడు. రాజస్థాన్లో ఒక్కటి కూడా గెలవలే, ఇరవై ఆరు లోక్సభ స్థానాలు ఉంటే ఒక్కటి కూడా గెలవలే. ఛత్తీస్గఢ్లో పదకొండు ఉంటే మూడు గెలిచింది. అంటే ఈ పార్టీ గెలిచింది అరవై ఆరుకి నాలుగే, అరవై రెండు బీజేపీ గెలిచింది. ఇప్పుడు కూడా బీజేపీ ఆ ఆ స్టామినాని నిలబెట్టుకోవటానికి వాళ్ళు చేసిన సోషల్ ఇంజనీరింగ్ అక్కడ నిలబెట్టుకోవడమే కాదు, ఇది బీహార్కి యూపీకి ఎక్స్టెండ్ చేసేటటువంటి ఒక సోషల్ ఇంజనీరింగ్ ని ముఖ్యమంత్రుల ఎంపికలు తీసుకున్నారు. కాంగ్రెస్ ఎందుకు తీసుకోవట్లేదు? ఇంత బలమైనటువంటి వ్యూహాలు కాంగ్రెస్ ఎందుకు రూపొందించుకోలేకపోతుంది? బీజేపీ ఎంత బలమైన ముగ్గురు చీఫ్ మినిస్టర్ల ఎంపికలో సోషల్ ఇంజనీరింగ్ లో ఎంత బలంగా ముందుకొచ్చిందంటే మధ్యప్రదేశ్లో ఒక యాదవ్ని, మోహన్ యాదవ్ని పెట్టారు.
అవును, ఛత్తీస్గఢ్లో ఒక ఒక ఆదివాసిని,
ఛత్తీస్గఢ్ లో గిరిజన గోండు ఆదిజాతి విష్ణుదేవ్ సాయిని పట్టుకొచ్చారు. మీకు రాజస్థాన్కి వచ్చేసరికి అప్పర్ కాస్ట్ బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి భజన్ లాల్ శర్మ తీసుకొచ్చి పెట్టారు. అంటే వాళ్ళ సోషల్ ఇంజనీరింగ్ అనేది ఎంత పకడ్బందీగా చేశారు. ఈ మూడు రాష్ట్రాల్లో తమ బలాన్ని నిలబెట్టుకోవడంతో పాటు మోహన్ యాదవ్ ఎంపికతోటి అటు బీహార్లో తేజస్వి యాదవ్ని, ఇటు మధ్యప్రదేశ్లో వచ్చే అఖిలేష్ యాదవ్ని నిలువరించేటటువంటి క్రమంలో యాదవ్ కమ్యూనిటీని తమ వైపు తీసుకునేటటువంటి ఎత్తుగడ వేసింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఈ ఎత్తుగడ ఎందుకు వేయలేకపోతుంది? అందుకే కదా ఇవాళ ఇండియా కూటమి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బలంగా కనపడటం లేదు. ముందు ఓటర్స్ కి నువ్వు బలంగా నిలబడుతున్నావు అని అన్నప్పుడే వాడి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నిన్ను గెలిపించే అవకాశం ఉంటుంది. కానీ ఓవరాల్ గా మూడు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగిన తర్వాత భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత అంతకు ముందు ఉన్నటువంటి ట్రెండ్ మారింది. ఏం మారింది? అంతకుముందు ఈసారి ఇండియా కూటమి ఆ బీజేపీని గట్టిగా ఢీకొట్టగలుగుతుంది అనేటటువంటి ఒక అభిప్రాయం ఏర్పడే. కానీ ఇప్పుడు ఆ మూడు రాష్ట్రాల ఎన్నికల తర్వాత వీళ్ళు కాన్ఫిడెన్స్ లూజ్ అయ్యారు, బీజేపీకి కాన్ఫిడెన్స్ పెరిగింది. తర్వాత ఓటర్లో ఒక ట్రెండ్ మారిపోయింది, మళ్ళా మూడోసారి మోడీనే అధికారంలోకి రాబోతున్నాడు.
ఈ ట్రెండ్ని మార్చే అవకాశం ఏమైనా ఉన్నాయా? దానికి ఏం చేస్తే బాగుంటది?
ట్రెండ్ దేశవ్యాప్తంగా జరిగేటటువంటి ఎన్నిక, ఒక రాష్ట్రంలోనో ఎక్కడో ఒక దగ్గర జరుగుతుందంటే కొంతమేరకు ఎక్సర్సైజ్ చేయొచ్చు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఉన్నటువంటి బలంతో, ఇండియా కూటమి బలంతో వీళ్ళ ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి పొలిటికల్ ఇమేజ్ని, ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి సంఖ్యను నిలబెట్టుకోవటమే గొప్ప అనేటటువంటి అభిప్రాయం కూడా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మమతా బెనర్జీ అక్కడ గట్టి ఫైట్ ఎదుర్కొంటుంది భారతీయ జనతా పార్టీ నుంచి. తనకు పోయినసారి అక్కడ గెలిచినటువంటి ఇరవై రెండు లోక్సభ స్థానాలను నిలబెట్టుకోవడం కష్టమవుతుంది. ఇవాళ సమాజ్వాదీ పార్టీ ఇంప్రూవ్ అవటానికి అవకాశాలు దొరకటం లేదు. కాంగ్రెస్ పార్టీ వీక్ గా ఉండటం వల్ల మీకు ఉత్తరప్రదేశ్ లాంటి ఒక కీలకమైనటువంటి ఎనభై లోక్సభ స్థానాలు ఉంటాయి, అరవై ఆరు లోక్సభ స్థానాల్లో ఒక భారతీయ జనతా పార్టీ గెలిచింది. వాళ్ళ మిత్రపక్షాలతో కలిపి డెబ్బై రెండు గెలిచారు.